ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ నుంచి మేము తీసుకెళ్తున్న లగేజ్ అయితే ఇదనమాట. ఇదిగోండి, బెజ్జాలు వేసే మిషను, చైనా మేకులు, కటింగ్ బ్లేరు, స్క్రూ డ్రైవరు, సుత్తి, ఇక్కడ ఒక ఫ్యాను, ఇక్కడ ఒక ఫ్యాను, ఈ యొక్క రెండు ఫ్యాన్లు అక్కడికి వెళ్ళా క్లీన్ చేసుకుంటాంలేండి. గ్యాస్ బండ అక్కడ వంటలు చేయడానికి, ఇది అంట్ల స్టాండు మా అత్తమ్మకి, అందుకోసం మేకులు కొట్టడానికి ఆ సామాగ్రి మొత్తం.
అసలు ఇది పెట్టడానికి అవుతుందానే?
అయ్యిద్ది కారులోనా. ఇదిగోండి రెండు ట్యూబ్ లైట్లు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి కూడా కొద్ది కరెంటు సామాన్లే. ఇదిగోండి కరెంటు వైరు, టేపు, ప్లగ్గులు, కొద్ది కరెంటు సామాన్ అయితే తీసుకొని వెళ్తున్నాను. సో అది ఇకైతే బయలుదేరుతున్నా.
టీ తాగుతున్నాం కరెక్ట్గా బ్యారేజ్ మీద. బ్యారేజ్ ఏది? అదిగోండి, అది బ్యారేజ్. బ్యారేజ్కి కొంచెం ఇవతల చాయ్ కాబట్టి ఫస్ట్ చాయ్ తాగేసి ఇంకా అలా అలా వెళ్ళిపోతాం.
ముందు వాటర్ లేవండి, వద్దు తల్లి, వాటర్ లేవు ముందు, వాటర్ కోసం ఆగాం. అయిపోయిందా ఫ్రెండ్స్? ఇదిగోండి అందరం అయితే చాయ్ తాగేసాము, ఇంకా బయలుదేరుతున్నాం. ఇదిగోండి సామాన్లు అవన్నీ వేసుకున్నాం అనమాట మొత్తం. సో ఇంకా బయలుదేరుతున్నాము, చాయ్ కూడా తాగేసాము. మెయిన్ ఆపడానికి కారణం ఏంటంటే కొంచెం పోయి బావా తీసుకో తల్లి.
అమ్మవారి గుడి అయితే క్రాస్ చేసామండి. అమ్మవారికి దండం పెట్టుకుని అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఏందో కొంచెం ఎలాగెలాగో ఉందన్నమాట, అందుకే అలా దండం పెట్టుకున్నాం. కాసేపు ఆగి వెళ్ళిపోతున్నాం ఇంకా బయలుదేరి. వీడు మాత్రం పడుకోవట్లేదండి. టైం ఎంతో తెలుసా? 1:30.
ఏం 1:30? 3 అయితే 2:30.
అవును కొద్ది ఎగ్జాక్ట్ గా 3 టైం 3, నేను 1:30 అనుకుంటున్నా. ఊర్లోకి వచ్చామంటే చాలండి, ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు. వచ్చేసినాం అనమాట, మస్తుంది అసలు. ఎండాకాలంలాగానే లేదు ఇది, ఎంత చల్లగా ఉంది.
చల్లగా ఉంది.
మధ్యాహ్నం తెలుస్తుందేమోలే అసలు ఉడుకుగానే. వచ్చేసినామండి. మా అమ్మ ఇప్పుడే ఫోన్ చేసింది. మా బాపు నిన్న కరెంట్ సామాన్ ఏం కావాలని నేను ఫోన్ చేసిండు కదా, అట్లే గెస్ చేసి వస్తున్నామని చెప్పినట్టున్నాడు. అందుకే మా అమ్మ పొద్దున్నే ఫోన్ చేసింది. అంటే ఇప్పుడు నేను నిద్రలో ఉండి మాట్లాడినట్టుగా అని చెప్పేసి మాట్లాడినా అనమాట.
అంటే ఇప్పుడు తెల్లారింది, టైం 5:30 అవుతుంది. ఈ టైం కల్లా అంటే మేము మామూలుగా 3:30 2:30 కల్లా వెళ్ళిపోతాం అనమాట. రాత్రి మేము బయలుదేరేసరికి 2:30 అయింది కదా. ఇదేంటి నిన్న అడిగారు కదా, వస్తే అర్ధరాత్రి రావాలి, ఇంకా రాలేదేంటి, ఎక్కడ దాకా వచ్చారని చేసింది అత్తమ్మ. ఈమెమో నిద్రలో ఉండి మాట్లాడినట్టుగా, అమ్మ నేను నిద్రపోతున్నాను లేవో లెగిసాక ఫోన్ చేస్తాను అని చెప్పి కట్ చేసింది అనమాట. ఇప్పుడు వెళ్తే సర్ప్రైజ్ అవుతుంది అనమాట.
ఇప్పుడు ఎలాగైతే సర్ప్రైజ్ ఫీల్ అవుతారు ఇక. మా లక్కోడైతే ఎట్లా పడితే అట్లా పడుకుంటున్నాడు అసలు చూడండి.
ఇదిగోండి ఊళ్ళోకి అయితే వచ్చేసాము. మా ఆవిడ ఇక్కడికి వచ్చే చెప్తుంది, మనం రావట్లేదని అన్నాక కొంపతీసి కేంద్రానికి పాలు పంపించేశారేమో అని అంటుంది మా ఆవిడ. నాకు అదే అనిపిస్తుంది, అయ్యా హెచ్చులకు పోతే ఏదో అయినట్టుగా.
అబ్బా తలకాయ తగిలింది నీ అబ్బా.
ప్రిన్స్ అమ్మ లెగిసిద్ది బావా.
మా అమ్మ నమ్మలేదు, నవ్వుతుంది చూడు.
బావా నేను వెళ్ళి ప్రిన్స్ అమ్మ పక్కనే పడుకుంటాను, ఉండు ఉండు.
తలకాయ కొట్టుకుంటా.
అత్తమ్మ చూసింది, ప్రిన్స్ అమ్మ లెగవలేదండి. సైలెంట్ వెళ్తా నేను, వెళ్ళి పక్కనే పడుకుంటా బావా. ఇదిగో ఫోన్.
నా తల్లి, అయ్యో అయ్యో అయ్యో
ఒకరిది కన్ను ఒకరిది చూపు, ఇరువురి కలయిక కంటి చూపు.
అయ్యో అయ్యో అయ్యో. ఉంది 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 ఉంది.
లేదు ఏడవకు ఏడవకుమా, ఏడవకుమా అమ్మ, ఏడవకు, నిద్రలో ఉన్నావు, ఏడవ మాకు.
పొద్దున్నే ఏడవకు తల్లి, ఏడవకే.
మిస్ అయ్యావా?
మిస్ అయింది అమ్ముడు.
లేదు లేదు తల్లి,
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
లేదు వచ్చాగా. ఏడవకుమా, ఏడవకుమా
లే లే, ఎత్తుకోనండి, ఎత్తుకో.
అమ్మకి, ఏడవకు. లేదు ఏడవ మాకు, లే ఏడవ మాకు అమ్మగా తల్లి, ఏడవ మాకు.
ఇప్పుడే ఇప్పుడే అమ్మమ్మ. ఆ. ఆ. ఎవరే అమ్మా? లక్కీ లక్కీ అక్కనే బేటా. ముజ్జు పెట్టినా అక్కకి? ముజ్జు పెట్టు. అబ్బో.
లక్కీ చూడమ్మా.
ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి అయితే వచ్చేసాము. ఇదిగోండి మీరు ఎంతో వెయిట్ చేస్తున్న పల్లెటూరు అయితే వచ్చేసాము అనమాట. మా మామగారు, మా అత్తమ్మ, మా ఆవిడ, నా పెద్ద కూతురు, ఏడు పొట్టి నా కొడుకు, ఇదిగోండి బర్రెలు. వాటర్కి ఇబ్బంది పడుతున్నారా? ఇదిగోండి ఇదే మొన్న అల్లిచ్చింది, అల్లిచ్చారా కప్పిచ్చింది. నీట్గా ఉంది. ఏదో అంతకుముందు పోస్ట్ చేసిన వీడియో
నేను ఎందుకో వచ్చింది,
ఏంటంటే అంటే
నేను లేనని తిరుగుతారు, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటాను.
చెడ్డి లేదు.
అమ్మో.
సరేనండి, మళ్ళీ కంటిన్యూ చేస్తా వ్లాగ్. ఫ్రెండ్స్ ఇదిగోండి లక్కీ గాడు అయితే రెడీ అయిపోయాడు, ప్రిన్స్ అమ్మ కూడా రెడీ అయిపోయింది. ఇంకా జుట్లో వేసుకోవాలన్నమాట. ఇటు చూడు ఎలా చూస్తున్నాడు. హాయ్ చెప్పరా పుట్టాడా, ఆగమా పుట్టాడా తల్లి నువ్వు. హాయ్ హాయ్.
ఫ్రెండ్స్, నేను పప్ప వాళ్ళు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు, వాళ్ళు వచ్చినట్టు నాకు చాలా హ్యాపీ వచ్చింది. కానీ వీడియో తీయలే కదా పప్ప?
తీసినట్టుంది మమ్మీ,
తీయలే.
తీసినట్టుంది.
తీసి
సో కూర్చోండి.
మామ చెప్పండి.
మామ అయితే పొలానికి అయితే వెళ్ళిపోయాడండి. బర్రెని అక్కడ కట్టేసి వస్తాడేమో. ఇంకా అను అయితే ఇప్పుడే నెయిల్ పాలిష్ది నెయిల్ రిమూవర్తో మొత్తం నెయిల్స్ మొత్తం రిమూవ్ చేసుకుంది. ఇంకా స్నానానికి అయితే వెళ్ళింది. తను రాగానే అత్తమ్మ స్నానానికి వెళ్ళిద్ది. వీళ్ళు రెడీ అవగానే 9 గంటలకి పెళ్ళి అనేది అక్కడ స్టార్ట్ అవుతుందంట. సో ఆ టైం కల్లా అందరం అక్కడ చేరుకోవాలి. వీళ్ళిద్దరు రెడీ అయిపోయారు కాబట్టి అను వచ్చిన తర్వాత అత్తమ్మ, అత్తమ్మ తర్వాత నేను, కుదిరితే అందరం కారులోనే వెళ్ళిపోతాం అనమాట. వీళ్ళిద్దరు కొత్త డ్రెస్సులు అనమాట, కొత్త ఫ్రాకు, కొత్త ఫ్రాకు. ఇంకా ఇక్కడ ఇలాంటి సీసాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి, అవి లైట్ తీసుకోండి. ఇక్కడ ఇది కామన్ అనమాట ఇవి, ఎందుకంటే అత్తమ్మళ్ళు కళ్ళు అమ్ముతూ ఉంటారు, ఆ సీసాల్లో పోసి కళ్ళు అమ్ముతారు అనమాట. అవి కూడా నేను ముందు ముందు వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
ఫ్రెండ్స్, మీకు ముందు తాటి ముంజింది వీడియో వచ్చింది మా ఇద్దరిది, చూడండి.
సరేనండి, తాటి ముంజల వీడియో అంట. సో నెక్స్ట్ షార్ట్స్ కూడా చూడండి, మంచి మంచి షార్ట్స్ వస్తాయి. కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి చూసారా, మస్తు నిద్ర వస్తుంది. ఒక్క సెకండ్ కూడా పడుకున్నది లేదు. వచ్చాను అలా అలా పడుకుంటున్నా, లేదు వెళ్ళిపోవాలంటే అర్జెంటుగా అని చెప్పేసి అనగానే ఇంక లేచి ఇప్పుడే బ్రష్లు అయితే చేసాము.
అందరూ ఇదిగోండి రెడీ అయిపోయారు. ప్రిన్సమ్మ కూడా రెడీ అయిపోయింది, అత్తమ్మ రెడీ అయిపోయింది, అను రెడీ అయిపోయింది, లక్కీ గాడు రెడీ అయిపోయాడు. లక్కీ గాడు అదేనా బాబు డ్రెస్? ఫ్రాకేనా ఇది?
కాదు మారుస్తా.
ఇదే డ్రెస్ ఆడికి కూడా.
ఫ్రెండ్స్ అమ్మ లాంటిది.
సో అది అను కూడా రెడీ అయిపోయింది. మరి కొద్దిసేపట్లో అయితే బయలుదేరుతాం. టైం వచ్చేసి 8:30 అవుతుంది. వెళ్ళిపోతాం ఇంకా.
వాళ్ళు వచ్చేసి ఉంటారా మండపంకి? చూసుకుంటా ఉన్నాను.
అందరం కలిసి లాస్ట్లో ఫోటో దిగుతూ ఉండండి. అత్తమ్మేమో పాలు వేడి చేసి చల్లారుస్తుంది లక్కీ గాడి కోసం అని. వాడు పాలో పాలో అంటున్నాడు.
రోజు ఈ టైం కల్లా టిఫిన్ అయిపోతుంది కదా, ఆమెకి ఆకలి వేస్తుంది.
ఆకలేసి మేము కూడా దారిలో టిఫిన్ చేస్తాం అనమాట అక్కడ.
ఇప్పుడు తినంగానే పడుకునేది, లేకపోతే కారెక్కగానే పడుకునేది.
ప్రిన్సమ్మ టిఫిన్ చేస్తావా నువ్వు కూడా? మేము వచ్చేసామండి, వచ్చి కూర్చున్నాం. అనేమో లక్కీ గారిని తీసుకొని వస్తుంది. లక్కీ గారి తెలిసిందేగా గోల గోల ఏడుతున్నాడు వాడు. అదిగోండి ఏడుపు.
అమ్మో పిల్లలు అంటే ఇవన్నీ క్యారీ చేయాలి. ఈ బట్టలు ఎక్కువసేపు ఉంచుకోరని నార్మల్ బట్టలు. వీడు ఏడుస్తాడు పాలు. నేను రెడీ అవ్వలేదు, హ్యాండ్ బ్యాగ్లో అన్నీ వేసుకుని తెచ్చుకుంటున్నా. కొంచెం ఏసీలో ఉంటే అప్పుడు ఈ అటు వెనకాల సీట్లో వేసుకో.
Thank you mummy.
నువ్వు ఉన్నాయి కదా అని అడగొద్దమ్మా ప్రిన్సీ, ఎంతసేపు క్యారీ చేయగలవో అంతసేపు ఉంచుకోవాలి, సరేనా? సారీ సారీ, వస్తుంది
అత్తమ్మేది బాబు బండి వేసుకొస్తున్నాడా?
బండి మీదే వస్తాడంట బాబు. అబ్బా అద్దం తెస్తుందో తేదో.
అందరం వచ్చేసామండి. అత్తమ్మదే లేటు. అత్తమ్మ మొత్తం సామాన్లు అవన్నీ బయట పెట్టినవన్నీ లోపల సర్దుకొని వస్తున్నారు. ఎందుకంటే ప్రహరీ కూడా ఉంటుంది కదా, ఎవరిని వచ్చి తీసుకునే అవకాశం ఉంటుంది.
పౌడర్ వేసేసుకుంటామా?
అందుకోసం అని చెప్పేసి మొత్తం లోపల పెట్టుకొని వస్తారు, సర్దుకుంటున్నారు.
నువ్వు వేసుకుంటావా నేనా?
అరుగు
కళ్ళు
ఫ్రెండ్స్ ఇదిగోండి అందరం అయితే బయలుదేరాము.
గాజు
అత్తమ్మ, నేను, పిల్లలు, అను కారులో అయితే వెళ్తున్నాము. మామ అయితే ఎదురు బండి మీద వెళ్తున్నాడు, చూపిస్తాను చూడండి. అదిగోండి మామ ఎదురు బండి మీద వెళ్తున్నాడు. ఎందుకు మామ ఎదురు బండి మీద వెళ్తున్నాడు అంటే మామ మళ్ళీ వెంటనే వచ్చేస్తారనమాట. అక్కడ పెళ్లి దగ్గర కనపడి మళ్ళీ వచ్చేసి పొలంలో బర్రెలు వదిలేసి వచ్చారు కదా, మళ్ళీ అట్లా తీసుకొచ్చి ఇంటి దగ్గర కట్టేసి మళ్ళీ వస్తారనమాట. అందుకోసమని మామ అయితే బండి మీదే వస్తున్నారు. మేమైతే ఇదిగో అందరం కలిసి కారులో అయితే వెళ్తున్నాము.
చెప్పు. 5 కిలోమీటర్స్ దూరం.
ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదండి, పక్కనే అండి. 5.5 5 కిలోమీటర్స్ అలా వచ్చింది అనమాట, అంతే.
గాజే తీసుకో పడిపోతుంది తీసుకుంటారు.
అది చూసారు కండి రోడ్డు భలే ఉంటుంది, సింగిల్ రోడ్డు, చుట్టూ పొలాలు.
మా ప్రిన్స్ అమ్మ చూడండి, తాతయ్య పాపం ఎండలో వెళ్తున్నాడు అంట. ఇదిగోండి వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగాము. అందరం టిఫిన్లు చేసి వెళ్దాం అని చెప్పి, మళ్ళీ ఏ టైం అయితే ఏంటో అని చెప్పేసి. అందరూ ఉంటే ఫోటోల్లో నేను ఉండను. గారి చెప్పుకున్నాం ఫస్ట్, తర్వాత పూరి.
వచ్చేసామండి పెళ్లి మండపానికి అయితే. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఏ జనాలు ఎవరు కనపడట్లేదు, లోపల ఉన్నారంట.
ఇదిగోండి ఇక్కడికి వచ్చాము, రాలేదు. ముందు ఇది ఇప్పేని పట్టుబట్టాడు. ఇదిగోండి ఎవరు తీసేసాము. అక్కడ కార్యక్రమం జరుగుతుంది, వాళ్ళందరూ బొట్లు పెట్టారు.
లక్కీ గారు చేశారని పప్ప చెప్పారు కదా, లక్కీ గారు ఏడుస్తే తీసేసాను అని, అందుకే నేనే ఏడ్చా.
ఆ పళ్ళు ఎప్పుడు వస్తాయే బాబు?
సైడ్గా వస్తుందిగా. ఇదిగోండి పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా భోజనాల కోసం వెయిటింగ్ అనమాట. ఇప్పుడే సెట్ చేస్తున్నారు, భోజనం చేసి వెళ్ళిపోవాలి అర్జెంటుగా. నాకు నిద్ర వచ్చేస్తుంది. మా ఆవిడేమో ఒక్కపోత తట్టుకోలేకపోతుంది, లక్కీ గాడోళ్ళు తట్టుకోలేకపోతున్నారు ఒక్కపోత. ముందు వెళ్ళిపోయి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలన్నమాట. బట్టలు కూడా మార్చేశారు వీళ్ళు, చూసారుగా.
ఏయ్
లక్కీ వద్దు మాలాగా. వచ్చేసామండి ఇంటికి. అను రావటం రావటం అడ్డం పడిపోయింది, నేను పడుకున్నా.
కర్రలు కావాలి.
మో తలకి బద్దలైపోతుంది ఈ ఎండకి,
అలాగే చేసినావు నన్ను ఒకసారి.
మన వల్ల అట్లా ఎంత ఎండ.
రోజు మరి మాకు ఎండల పోవుడు ఇవన్నీ ఎట్లా అనుకుంటాను?
కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలి.
ఆయన బర్ల కాడికి పోడు ఎండకే.
అమ్మో అబ్బో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మామైతే ఇదిగో ఈ ఎండలో పొలానికి వెళ్తున్నాడు. అదిగోండి ఉట్టి తీసుకొని వెళ్తున్నాడు, కళ్ళు తీసుకొస్తారు కదా తేటానికి. ఇప్పుడు నేను మామూలుగానే ఈ ఎండకు అల్లాడుతున్నాను, ఆయన చూడండి అసలు 2:57 ఆయన పొలానికి వెళ్తున్నాడు కళ్ళు తీయడానికి. మా ఆవిడ నిద్రలోంచి సరిగ్గా లేచిందో లేగలేదండి, లేచిందో లేదో అప్పుడే మొదలు పెట్టేసింది
కదా.
ఏంటిది?
పేలు చూడటం.
తలకు నూనె పెడుతున్నా, పేరు కూడా
తల పేలు చూడట్లేదమ్మా.
నూనె పెడుతూ చూస్తున్నా. పర్టికులర్గా అదే కాదుగా, మరి తల చూడు ఎట్లా పుచ్చిపోయిందో.
ఇంకా మా ఆవిడది పేలు చూడటం అవ్వలేదండి. మా అత్తమ్మేమో అప్పుడే అంట్లు తోమేసుకుంటుంది. ఇప్పుడు అంట్లు తోమేసి చాయ్ పెట్టి ఇచ్చేసిద్ది అనమాట.
సో బయట కూర్చుంటే ఫోన్లన్నీ కాలిపోతున్నాయి. ఈ టెంపరేచర్కి ఫోన్లు హీట్ ఎక్కుతున్నాయి అనమాట. అది ఫ్రెండ్స్ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ప్రిన్సీ మటుకు బాగా ఎమోషనల్ అయిందనమాట పొద్దున. నాకు ఫుల్ ఏడుపు వచ్చేసింది. 10 రోజులు వదిలి ఉన్నా కదా, నా వల్ల అవ్వలేదన్నమాట. సరే ఫ్రెండ్స్, మరి బాయ్. మీరు అలాగే ఫీల్ అవుతారా అన్నది కూడా కామెంట్ చేయండి. సరే మరి బాయ్.